అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పల్లె పోరు ముగిసింది, తెలుగుదేశం గెలిచింది, ప్రజాస్వామ్యం మురిసింది, పసుపు జెండా ఎగిరిందండి. 4 విడతలుగా జరిగిన పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుయుక్తులు పన్నినా ప్రజలు తెలుగుదేశం వైపు నిలిచారు. ఈ 4 విడతల్లో ఎన్నికల్ని మనం పరిశీలిస్తే ఆ విషయం స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తం మీద 40.24% సీట్లు తెలుగుదేశం కైవసమైంది. అంటే మొత్తం ఉన్న 13,000 పంచాయతీల్లో దాదాపు 5,200 పంచాయతీలకు పైగా తెలుగుదేశం కైవసమయ్యాయి. పాపం జగన్మోహన్ రెడ్డి గారు 90% సీట్లలో ఏకగ్రీవాలు చేయాలనుకుంటే 16% సీట్లు మాత్రమే ఏకగ్రీవం అయ్యాయి. అందులో కూడా 800 పైగా పంచాయతీలు తెలుగుదేశంకి వచ్చాయి. 4 దశల్లో జరిగిన అంటే పోటీ జరిగిన పంచాయతీల్లో 4,421 స్థానాలలో తెలుగుదేశం గెలిచిందండి. అంటే తొలి నుంచి అంటే 4 దశల్లో ఒక్కొక్క దశ ఒక్కొక్క దశకి ఓట్ల శాతం పెరుగుతూ వచ్చాయి. అలాగే సీట్లు కూడా మాకు ఎక్కువ వచ్చాయి. మొదటి దశలో 38.7%, రెండవ దశలో 39.4%, మూడవ దశలో 41.4%, ఆఖరు దశ నాలుగో దశ ఎన్నికల్లో 50% సీట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చాయండి. అంటే మొత్తం మీద 5,200 పైగా స్థానాలలో తెలుగుదేశం గెలిచింది. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చెంపపెట్టు లాంటిదన్న విషయం గుర్తించాలి. వాళ్ళు చెప్పే తప్పుడు లెక్కలు అవి ఎన్ని చేసినా కుదరదు. ఎక్కడో ఎన్నండి ఎన్నో రకాల తాయిలాలు ఇచ్చారు. ఓటికి కొన్ని చోట్ల 10,000 వరకు ఇచ్చారు. కొండ లడ్డూలు పంచారు, మిక్సీలు ఇచ్చారు, గ్రైండర్లు ఇచ్చారు, ఫ్రిడ్జీలు ఇచ్చారు, రకరకాల ప్రయోగాలు చేశారు. అధికారులు అడ్డు పెట్టుకున్నారు. ఎన్నికల్లో నామినేషన్లు వేయని లేదు, గొడవలు చేశారు. అర్ధరాత్రి వరకు కౌంటింగ్ చేసి గెలిచిన చోట్ల అంటే tdp గెలిచిన చోట్ల వైసీపీ గెలిచినట్టు ప్రకటించారు. అందుకు పాకాలే సాక్ష్యం. చిత్తూరు జిల్లాలో పాకాల ఒక ఓటుతో తెలుగుదేశం గెలిస్తే వీళ్ళందరినీ బయటకు గెంటేసి గెలిపించుకున్నారు. కుప్పంలో అర్ధరాత్రి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి దాదాపు 20-25 కోట్లు ఖర్చు పెట్టి అక్కడ కొన్ని ఎక్కువ సీట్లు గెలిచారు. అయితే పాపం ఆ ప్రయోగం చంద్రబాబు నాయుడు గారి సొంత గ్రామం నారావారిపల్లి ఉన్న కందులవారిపల్లి పంచాయతీలో కుదరలేదు. అక్కడ ఇవన్నీ ప్రయోగాలు చేసిన అక్కడ తెలుగుదేశం అభ్యర్థి 565 ఓట్ల పైచీలకు మెజారిటీతో గెలిచింది. అంటే ఇవన్నీ మనం పరిశీలిస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగి ఉంటే, అంటే స్వేచ్ఛాపూరితంగా ఎన్నికలు జరిగి ఉంటే కనీసం 70% తెలుగుదేశానికి వస్తుందని ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు పరిశీలకులు కూడా అంచనాలు వేస్తున్నారు. మేము ముందే చెప్పాం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం 60% పైగా తెలుగుదేశం వైపు ప్రజలు ఉన్నారన్నది తెలుసు. ఆ రిపోర్ట్స్ను ఆధారం చేసుకొని భయపడి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్ని వాయిదాలు వేసుకుంటూ ఎన్నో కుయుక్తులు చేశారు. అయితే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల కమిషనర్గా చాలా నిబద్ధతతో పనిచేయడం వల్ల ఎన్నికలు తీసుకొచ్చారు. అయినా ఆయన కూడా బెదిరిస్తున్నారు, అదో వేరే విషయం అనుకోండి. ఇలాగే రాబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కూడా ప్రజలు మాకు అండగా నిలుస్తారని భావిస్తున్నాం. అధికారులు నిబద్ధతతో పనిచేసి నిష్పాక్షికంగా వ్యవహరించి స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగితే 70 నుంచి 80% సీట్లని తెలుగుదేశం కైవసం చేసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి కబడ్దార్, ఈ కుయుక్తులు, కుట్రలు, దౌర్జన్యాలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయలేవన్న విషయాన్ని గుర్తించండి. ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఎన్నికలు జరిపించండి. ఈ కుయుక్తులన్నింటినీ ప్రజలు తిరస్కరిస్తారని గుర్తించండి. అపఖ్యాతి మూట కట్టుకోకూడదనుకుంటే ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తిస్తే మంచిదని నా హితవు అండి.